Hello friends, welcome to S K Videoss. ఈరోజు మనం జాతీయ చిహ్నాలు మరియు వాటి సైంటిఫిక్ నేమ్స్ గురించి చూద్దాం. చూసే ముందు అందరూ లైక్, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. జాతీయ వారసత్వ జంతువు వచ్చేసి ఏనుగు. దాని గర్భవతి కాలం వచ్చేసి 600 రోజులు. మరియు జాతీయ జంతువు వచ్చేసి పులి. దాని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి పాంథెరా టైగ్రిస్. జాతీయ పక్షి వచ్చేసి నెమలి. దాని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి పావో క్రిస్టేటస్. మరియు జాతీయ పుష్పం వచ్చేసి తామర పువ్వు. దాని శాస్త్రీయం వచ్చేసి నెలంబో న్యూసిఫెరా గెర్టెన్. జాతీయ వృక్షం వచ్చేసి మర్రి చెట్టు. సైంటిఫిక్ నేమ్ వచ్చేసి ఫైకస్ బెంగాలెన్సిస్. జాతీయ జలచరం వచ్చేసి డాల్ఫిన్. సైంటిఫిక్ నేమ్ వచ్చేసి టాటనిస్టా గాంజెటికా. జాతీయ నది వచ్చేసి గంగా నది. దీనిని 2008లో గుర్తించారు. జాతీయ లిపి వచ్చేసి దేవనాగరి లిపి. జాతీయ కూరగాయ వచ్చేసి తీపి గుమ్మడికాయ. మరియు జాతీయ స్వీటు వచ్చేసి జిలేబీ. మరియు జాతీయ క్రీడ వచ్చేసి హాకీ. దీనిని 1950 జనవరి 26న గుర్తించడం జరిగింది. మరి జాతీయ కరెన్సీ సింబల్ వచ్చేసి రూపీ. 2010 జూలై 15న ఆమోదించబడింది. భారత రాజ్యాంగం గుర్తించిన భాషలు 22. ఆ భాషలలో 1 అస్సాం, 2 బెంగాలీ, 3 గుజరాతీ, 4 హిందీ, 5 కన్నడ, 6 కాశ్మీరీ, 7 కొంకణి, 8 మలయాళం, 9 మణిపురి, 10 మరాఠీ, 11 నేపాలీ, 12 ఒరియా, 13 పంజాబీ, 14 సంస్కృతం, 15 సింధీ, 16 తమిళం, 17 తెలుగు, 18 ఉర్దూ, 19 బోడో, 20 సంతాలి, 21 మైథిలి, 22 డోగ్రి. సో ఇదండి. అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.